ప్రతిదానికి కూడా పరిష్కారం దేవుడే. ప్రతిదానికి కూడా దేవుని దగ్గర నుంచే పరిష్కారం వస్తుంది పిల్లారా. పరిష్కారం లేదంటూ ఈ లోకంలో ఏదీ లేదు. అట్లాగే బైబిల్లో 12 సంవత్సరములు నుండి బాధపడుచున్న, దేంతో బాధపడుతుంది? రక్తస్రావ రోగంతో బాధపడుతుంది ఒక స్త్రీ. 1 సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, 12 సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉంది ఆమె. మరి అనేకమైన మందులు వాడింది, అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది. ఆ యొక్క రోగంతో ఎన్నో బాధలు తిప్పలు పడుతుంది పిల్లారా. దేవునికి స్తోత్రం. కానీ అది స్వస్థ కలగల, స్వస్థ రాక ఇంకా బాధపడుతూనే ఉంది. యేసు ప్రభు వారి గురించి విన్నది. ఆయన నిరంతరం ఉన్నాడు. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఆత్మధారి అయి ఉన్నారు. అప్పుడు శరీరధారి అయి భూలోకానికి వచ్చి ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన చనిపోయి మూడో రోజు తిరిగి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి మళ్ళా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు భూలోకానికి పంపించారు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆదరణకర్తగా ప్రియులారా, దేవునికి స్తోత్రం. మరి యేసు ప్రభు వారు గురించి ఆమె వింది. ఏమని? యేసు ప్రభు వారు అనేక రోగాల నుంచి విమోచనిస్తున్నారు, చనిపోయిన మనుషులను బ్రతికిస్తూ ఉన్నారు, అనేక అద్భుతాలను చేస్తూ ఉన్నారు అని ఆయన గురించి విని, ఆ విన్నప్పుడు ఒక ఆలోచన వచ్చింది ఆమెకు. కనీసం ఆయన దగ్గరికి వెళ్ళి కనీసం ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే చాలు, నాకు స్వస్థ వస్తుంది అనే ఆలోచన మనసులో మెదిలింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఎటువంటి సమస్యలతోనైనా బాధపడుతూ ఉంటే మనకు కూడా ఆలోచన రావాలి, దేవుని యొక్క ఆలోచన రావాలి. మనం దేవునికి ఏ విధంగా ఆయన్ను విశ్వసించాలి, ఏ విధంగా ఆయన ఘనపరచాలి, ఏ విధంగా ఆయన కొనియాడాలి, ఆయన ఏ విధంగా మహింపరచాలి అన్న ఆలోచన మనకు రావాలి ప్రియులారా. మరి ఆ స్త్రీకి, రక్తస్రావంతో బాధపడుతున్న ఆ స్త్రీకి ఆయన అంగీని ముట్టుకుంటే చాలు, నాకు స్వస్థ వస్తుంది అని ఆలోచన వచ్చి మరి వెళ్ళాలి అక్కడికి. మరి యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడ అనేక వేల మంది, లక్షల మంది జనం వెళ్ళటానికి సందు లేదు. మరి 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఎంత బలహీనంగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా, ఎంతో బలహీనంగా ఉంటుంది, కదలలేదు, అక్కడికి వెళ్ళలేదు అంత దూరం యేసు ప్రభు దగ్గరికి. ఆ పని జనాల మధ్య నుంచి కూడా వెళ్ళాలి. మరి అటువంటి పరిస్థితుల్లో ఆమె ఏం చేసింది అంటే ప్రియులారా, ఏ విధమైనా సరే ఏ పాక్కుంటానో వెళ్ళి ఉండొచ్చు, ఎవరన్నా తీసుకుని వెళ్ళి ఆయన దగ్గర తీసుకుని వెళ్ళవచ్చు. కానీ మరి ఏదో విధంగా అక్కడ చేరింది. యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి అంగిని ముట్టుకోగానే రక్తస్రావం వెంటనే తగ్గిపోయింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు యేసు ప్రభు వారి శక్తి ఆమెలోకి వచ్చింది. అప్పుడు యేసు ప్రభు వారు అంటారు, ఎవరు నన్ను ముట్టుకున్నది? ఆ విశ్వాసం చూడండి, ఎంత గొప్ప విశ్వాసమో. అట్లాగే ప్రియులారా, మనము దేవుణ్ణి విశ్వసించినప్పుడు, ప్రభుని విశ్వసించినప్పుడు ఆయన శక్తి మనకు వస్తుంది ప్రియులారా. ఆయన శక్తి వచ్చేలాగా మన విశ్వాసం ఉండాలి. పై పై విశ్వాసం కాదు ప్రియులారా, పై పై విశ్వాసం పనికిరాదు. ఆయన శక్తిని మనలోనికి వచ్చేలాగున మన విశ్వాసం వృద్ధి చెందాలి. దేవునికి స్తోత్రం. ఆ విధమైన విశ్వాసంతో దేవుని శక్తినే తోచుకుంది ఆ స్త్రీ. అప్పుడు యేసయ్య అంటూ ఉన్నారు, నన్ను ముట్టినది ఎవరో అని. అప్పుడు పక్కనే శిష్యులు ఉన్నారు కదండి, ఆ శిష్యులు అంటూ ఉన్నారు, అయ్యా ఇంతమంది జనం దోసుకుంటూ ఉంటే, ఇంతమంది జనం అంటుకుంటూ ఉంటే నన్ను ముట్టినది ఎవరు అంటున్నావా అని అన్నారు శిష్యులు. మరి వాళ్ళకి తెలియలా, ఏ విధంగా అయినా సరే ఆ స్త్రీని కనుక్కోవాలని యేసుప్రభు వారు అటు ఇటు పారచూశారు చుట్టూ కూడా. చివరికి తిరిగి ఆయన ముందుకు వచ్చింది ఆ స్త్రీ.
అప్పుడు తనకు జరిగిందంతా కూడా చెప్పింది. దేవునికి ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆ విధమైన విశ్వాసం మనకు ఉండాలి. అటువంటి విశ్వాసం మనకుంటే ప్రియులారా, దేవుడు ఎటువంటి రోగాన్నైనా, ఎటువంటి సమస్యనైనా, ఎటువంటి వ్యాధినైనా ఆయన తగ్గించడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. మరి అంత గాఢమైన విశ్వాసం లేకపోతే మన సమస్యల నుంచి ఎప్పుడు కూడా బయటపడలేం. ఎందుకని మన సమస్యల నుంచి బయటపడలేదంటే దానికి కారణము ఏంటయ్యా అంటే మన అవిశ్వాసమే. దేవునికి స్తోత్రం. ఈ జబ్బు ఆ జబ్బు అని కాదు, ప్రతి రోగానికి స్వస్థ ఇచ్చే దేవుడు యేసయ్యా. మానవులు ఎవరు? దేవుడు మాత్రమే స్వస్థతలు ఇచ్చేది పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు అంగిని ముట్టగానే ఆమెకు స్వస్థ కలిగింది. ఇప్పుడు ఏదైనా సమస్య పోయిన తర్వాత మరి ఓ ముద్ర వేయాలి. ఆ ముద్ర ఏంటంటే దేవుని వాక్యే, దేవుని మాట ముద్ర. దేవుడు ఆ మాట మాట్లాడారంటే అది స్థిరం, స్థిరత్వం ఉంటుంది. దేవుడు మాట్లాడినప్పుడు మనకు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు స్వస్థ వస్తుంది, సమస్య తీరుతుంది, బాగానే ఉంది. అంతటితో సరిపోదు, దేవుని వాక్కు రావాలి పిల్లారా. ఆ యొక్క స్త్రీకి అదే దేవుని వాక్కు వచ్చింది. ఏమనంటే నీ బాధ నివారణ అయి నీకు స్వస్థ కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక స్థిరత్వం ఆ యొక్క స్త్రీకి ఏనాడు కూడా మరలా అటువంటి జబ్బు వచ్చి ఉండదు పిల్లారా. దేవునికి స్తోత్రం. మరి మన విశ్వాసం ఎట్లా ఉంది? మన విశ్వాసం ఏ విధంగా ఉంది?